Welcome to PVR News. AICC PCC ఆదేశాల మేరకు ఈ నెల 15 నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు ఓట్ల జాబితా అవకతవకలపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దేశవ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా తలపెట్టిన సంతకాల సేకరణ ఉద్యమాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ మాచర్ల నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ యర్రమల రామచంద్రారెడ్డి పిలుపునిచ్చారు. మాచర్ల పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఓటర్ల జాబితా అవకతవకలపై కరపత్రాలను ఆయన ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని ప్రధాని మోడీ ప్రజాస్వామ్యం విలువలను కాలరాసి దొంగ ఓట్లకు పాల్పడి గద్దెక్కినారన్నారు. దీనికి వ్యతిరేకంగా మాచర్ల నియోజకవర్గం ప్రజలు మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు.
ఓట్ చోర్ గద్దీ చోర్, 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 ఓట్ చోర్ గద్దీ చోర్. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏఐసిసి మరియు పిసిసి ఆదేశాల మేరకు ఓటర్ల జాబితా అవకతవకలపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా ఓట్ చోర్ గద్దీ చోర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 16 వరకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సంతకాల సేకరణ ఉద్యమానికి మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలు కాలిస్తూ ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తూ ప్రజల ఓట్లను దోచుకొని మూడోసారి గద్దెనెక్కారు. ఓటర్ల జాబితా అనేక అవకతవకలకు పాల్పడి లేని ఓట్లు ఉన్నట్లుగా చూపించి ఉన్న ఓట్లను తొలగించి బీజేపీ ఓటు చోరీకి పాల్పడింది. దీనివల్ల నిజమైన ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా వారికి నచ్చిన నాయకులు ఎన్నుకునే అధికారాన్ని కోల్పోయారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును పొందాల్సిన కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. కేంద్ర ఎన్నికల సంఘం పారదర్శకంగా ఉండాలని మరి ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం తెలియజేస్తున్నాం. ఇకపోతే ఎన్నికల చివరి విషయంలో ఓట్ల తొలగింపు లేదా చేర్పులు నివారించాలి. ఎందుకని ఎన్నికల చివరి నిమిషంలో ఓట్ల తొలగింపును లేదా చేర్పులు నివారించాలి. స్పష్టమైన కటాఫ్ తేదీని నిర్ణయించాలి. కాబట్టి ఉద్దేశపూర్వకంగా ఎలక్షన్ కమిషన్ ఓట్ల తొలగింపును పాల్పడిన అధికారులపై చర్య తీసుకోవాలి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఓటర్ మహాశయం చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ ఓట్ చోర్ గద్దె చోర్ కార్యక్రమానికి పూర్తిగా మద్దతు తెలపాలని, దీనికి మద్దతుగా సంతకాల సేకరణ కార్యక్రమానికి మీరు తెలియజేయాలని కోరుతున్నాం. దీంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ మాచర్ల నియోజకవర్గం ఉన్న 5 మండలాలు మరియు మాచర్ల పట్టణంలో ప్రతి మండల కేంద్రంలో కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటు ప్రధాన గ్రామాల్లో కూడా ఈ ఓట్ చోర్ గద్దె చోర్ కార్యక్రమం బహిరంగంగా చేయబడుతుందని తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఓట్ చోర్ గద్దె చోర్ కరపత్రం విడుదల చేస్తున్నాం.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.